మేడే ప్రపంచ కార్మికులను ఏకం చేస్తూ జరుపుకునే పండుగ చికాగోలోని హే మార్కెట్లో 1886లో కార్మికుల ఐక్యతను చాటుతూ జరిగిన అతిపెద్ద కార్మికుల ప్రదర్శన, ప్రతి కార్మికుడు 8 గంటల పని దినాల కోసం పుట్టిన ఉద్యమం ప్రపంచమంతా పాకి మేడేగా ఉద్భవించి వేలాది మంది కార్మికుల రక్తంతో తడిచింది. ఆ రక్తంతో ఎరుపెక్కిన ఎర్ర జెండాల సాక్షిగా మే 1వ తారీఖున ప్రపంచమంతా కార్మికులు జరుపుకునే మేడే ఈ కోవలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో కార్మిక సంఘాలు ఏకతాటిపైకొచ్చి మిన్నంటే మేడే సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్, క్వారీ, లారీ యూనియన్స్, తొట్టి రిక్షాల సంఘాలు, cpi, cpm, cpiml వామపక్షాలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఆర్టీసీ, ఆటో యూనియన్ల కార్మికులు, జట్టు కూలి, క్వారీ కార్మికులు భారీ ఎత్తున పాల్గొని స్థానిక బాలాజీ చౌక్ సెంటర్ మీదుగా ఊరేగింపులు, మందుగుడి సామాన్ల పేల్పులు, ధ్వని పరికరాలతో డ్యాన్సులతో హోరెత్తించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. May Day, May Day, May Day, May Day, May Day, May Day. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఏలేశ్వరం పట్టణ కార్మికుల ఐక్యత, ఏలేశ్వరం పట్టణ కార్మికుల ఐక్యత.
మనమంతా మనుషులం, ఈ జగతికి రుసులం, మనదంతా ఒకే కులం, అదే అదే.
వరకు పోరాడతాం.
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టైంలో సంక్షేమ బోర్డుని కూడా ఆవేళ పోరాడి సంక్షేమ బోర్డుని నిలబెట్టడం జరిగింది. మరి ఆ తర్వాత మరి జగన్ గారు చెప్పారు, మా నాన్న చేసినవన్నీ కూడా నేను అమలు చేస్తాను, అవన్నీ కూడా నేను కొనసాగించానని చెప్పి సంక్షేమ బోర్డులో డబ్బు వేల కోట్ల రూపాయలు ఈవేళ జగన్ గారు తీసి ఆయన సొంతానికి వాడుకోవడం జరిగింది. వాడుకున్న తర్వాత సంక్షేమ బోర్డుని పక్కదోవ పట్టించి ఒక అభ్యాసంలో పెట్టి పెట్టడం.